ఓకే సో మైక్ ఆర్ బ్యూటిఫుల్ అసలు ఏంటండి మీరు ఒక్కొక్క సబ్జెక్ట్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారు మీరు యానిమల్ పుష్ప కుబేర చావా అండ్ నౌ దిస్ ద గర్ల్ ఫ్రెండ్ ఎవ్రీథింగ్ యుఫ్ట్ టు యువర్ అనాలిసిస్ సూపర్ అండ్ యూర్ ఇస్ దైక్ ప్లీజ్ థ్యాంక్ యూ సుమా గారు అందరికీ హాయ్ అండి నాకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో నాకు అర్థం అవట్లేదు కానీ ఐ విల్ ఫస్ట్ స్టార్ట్ విత్ సేయింగ్ ఐ వాంట్ టు గివ్ అ బిగ్ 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 హగ్ టు ఆల్ ద భూమాజ్ అవుద్ది ఆల్ దుర్గాజ్ అవుద్ధర్ ఆల్ ద అమ్మగారుస్ దర్ చాలా పెద్ద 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 హగ్ అండి మీకు అందరికీ ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇప్పుడు అంటే ఫస్ట్ ఈ స్టోరీ విన్నప్పుడు నాకు ఈ సినిమా ఫస్ట్ చేయాలి ఈ స్టోరీ ఫస్ట్ చేయాలి అని అనిపించింది ఎందుకంటే భూమా లైఫ్లో ఏమేమి జరిగిందో కొన్ని సిచ్యువేషన్స్ నా లైఫ్లో కూడా జరిగింది ఇప్పుడు అర్థమవుతుంది మనం అందరి లైఫ్లో జరిగింది అండ్ జరిగేటప్పుడు నా లైఫ్లో అయితే సుధీర్ లాంటి సుధీర్ ప్రొఫెసర్ లాంటి ప్రొఫెసర్ లేరు దుర్గా లాంటి ఫ్రెండ్ లేరు అండ్ జరిగేటప్పుడు నాకేమనిపించది అంటే నా వల్ల ఇవన్నీ జరుగుతుంది దిస్ ఇస్ ఆల్ మై మిస్టేక్ అని అనిపించేది కానీ ఈ ఫస్ట్ స్టోరీ మనము షూట్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మైండ్లో ఏమవుతుండే అంటే ఒక మ్యాన్ ఒక అబ్బాయి అయి అమ్మాయిల ఎమోషన్ ఎలా ఎలా తెలుసుకున్నారు అంటే ఇస్ ఇట్ పాజిబుల్ అని అనిపించేది షూటింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కొన్ని రోజులు ఎంత ఎఫెక్ట్ అయిపోతుండే అంటే ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ షూటింగ్ ఆపేయాల్సి లైక్ వి హ్యాట్ టు స్టాప్ ఇట్ బికాస్ ఐ హ్యాడ్ టు గ్యాదర్ మై సెల్ఫ్ టుగెదర్ సో ఈరోజు రిలీజ్ అయ్యి అందరూ ఫిల్మ్ చూస్తున్నారు అంటే ఒక్కసారికి ఒక సైడ్లో చాలా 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 ఆనందంగా ఉంది చాలా ఆనందంగా అనిపిస్తుంది కానీ ఇంకొక సైడ్లో చాలా బాధ అనిపిస్తుందండి అంటే మన మన వరల్డ్లో ఇంత బాధ ఉంద ఉందని తెలుస్తుంది అంటే అందరూ వాళ్ళు స్టోరీస్ చెప్పేటప్పుడు ఇంత బాధ ఉంది ఉంది కదా నేను ఏం చేయొచ్చు నా ఎలా ఆ బాధని బయట తీయచ్చు అని నాకు అర్థం అవట్లేదండి కానీ ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలు అమ్మ నాన్న గ్రాండ్ పేరెంట్స్ గ్రాండ్ ఫాదర్స్ లైక్ అందరూ ఫిల్మ్ చూసేటప్పుడు అంటే ఆ బాధ తెలిసిపోతుందండి ఏం చేయాలో అర్థం అవట్లేదు సో అందుకే చెప్తున్నా మీరందరికీ ఒక పెద్ద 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 వామ్ హగ్ అండి నేను ఏం చేయాలో నాకు అర్థం అవట్లేదు కానీ ఈ ఫిల్మ్ ద్వారా మీకు అందరికీ ఐ హోప్ యు ఫీల్ సీన్ ఐ హోప్ యూ ఫీల్ హర్డ్ ఐ హోప్ యు ఫీల్ రెస్పెక్టెడ్ ఐ హోప్ యు ఫీల్ లవ్డ్ హీల్డ్ అండ్ లిబరేటెడ్ అండి బికాస్ దాట్స్ ద ఓన్లీ థింగ్ ఐ కెన్ డూ అండ్ ఐఎమ్ సో హ్యాపీ టు బీ అ మీడియం అంటే రాహు రాహుల్ని నమ్ముతూ అంటే జనరలీ మనము ఇమోషన్స్ ఎంత ఓపెన్ అవ్వాలి ఎంత ఎంత చూపియాలంటే కూడా యాక్టర్స్లా పర్ఫామ్ చేస్తాం కానీ మొదటిసారి ఒక్క డైరెక్టర్కి నేను మొత్తం సరెండర్ అయిపోయి నా మనసులో నా సోల్లో ఏముంది అది చూపించినానండి అండ్ యు నో వాట్స్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ ఇట్ ఆల్ మీరెవరూ సైడ్ లైన్ చేయలేదు మీరందరూ అర్థం చేసుకుంటున్నారు అంటే మన ఇంటెషన్ ఇంటెన్షన్ ఏముందో మీరు అర్థం చేసుకుంటున్నారు మీరు కనెక్ట్ అవుతున్నారు అదే నాకు పెద్ద అవార్డు అండి ఈ అవార్డ్స్ తెలియదు కానీ నేషనల్ అవార్డు ఈ అవార్డు ఆ అవార్డు ఏం తెలియదు కానీ మీరందరూ అది ఫీల్ అవుతున్నారు కదా అది చాలు అదండి అది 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 నాకు చాలా చాలా అంటే కనెక్ట్ అయిపోయినా ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవట్లేదు అండ్ ఇలాంటి స్టోరీ ప్రొడ్యూసర్స్ నమ్ముతూ డబ్బులు పెట్టి మన స్టోరీ ఎలా చూపాలో Uh, confidence it uh, and liberty charu so thank you so much Vidya ma'am deerat sir Gita's present yes to na rante so thank you so much Gitas Rahul I just love you man and I think I think a lot of women, men, everyone are loving you today and I can't tell you how proud of you I am. ఫర్ నాట్ చేంజింగ్ ద స్టోరీ టు హిట్ ద నామ్స్ మనము ఎక్కడ నుంచి స్టార్ట్ అయినామో అక్కడే యు స్టూ అడ ఫర్ ఇట్ అండ్ యూర్ పీపుల్ ఆర్ వాచింగ్ ఇట్ టుడే సో ఐ కాన్ టెల్ యూ హౌ ప్రౌడ్ ఐ ఆమ్ ఆఫ్ యూ దీక్షిత్ ఐ థింక్ యూర్ అీన్ ఫారెస్ట్ అంటే అంటే ఐ థింక్ ఎవరి వుమన్ డిజర్వ్స్ అ మ్యాన్ లైక్ దీక్షిత్ నాట్ విక్రమ్ బట్ దీక్షిత్ బికాస్ హీ ఈజ్ అంటే హీస్ కమ్ టు ద ఫిల్మ్ హీస్ డన్ ద ఫిల్మ్ సో ఐ డోంట్ థింక్ ఎనీ వన్ కెన్ టెల్ యూ వాట్ కైండ్ ఆఫ్ అ జెమ్ దీక్షిత్ ఈస్ సో దీక్షిత్ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ రోహిణి మ్యామ్ ఓ మై గాడ్ రోహిణి మ్యామ్ చెప్పినట్టు మనము షూట్ టైంలో అంత ఏం మాట్లాడలేము కానీ ఆ ఇంపాక్ట్ కళ్ళతో మాట్లాడి ఆ ఇంపాక్ట్ ఉండిపోయింది సో ఐ థింక్ ఐ స్పోక్ మిలియన్ వర్డ్స్ ఐ లవ్ యూ I'm, I'm so grateful that I got to do this with you. <laughs> and Hesham sir, I keep telling Andy music is a USB for a film. And I'm Rahul that music is a therapy that we all need. So Hesham sir, Pashan sir, you sir, thank you so much for everything, I swear. <laughs> and our whole friend gang, thank you guys. Such good work, so lovely, and thank you so much for your hard work. Thank you. And Sai sir, SKN sir, you have left me a message. So thank you for that. And I feel what you mean, and um, we got to work together. <laughs> and last but not least, Vijay. Viju, <laughs> you, you've been a part of this film uh, since the beginning and iroju release and you're a part of the success of the film. Nakaite, you've been a part of this whole journey so personally. Um, and i don't know, i just hope, can hope that everyone has a Vijay Devrakonda in their lives because that's a blessing. thank you. <laughs>